భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఫారెస్ట్ రేంజ్ హేమచంద్రాపురం బీట్లో అటవీశాఖ ఆధ్వర్యంలో 2025 వనమహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బ్యాంబూ మొక్క నాటి వనమహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, కోల్పోయిన అటవీని పునరుద్ధరణ చేయాలనే లక్ష్యంతో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఏ కారణంతో అయితే అడవులను కోల్పోయామో తిరిగి ఆ పరిస్థితులను తీసుకు రావద్దని సూచించారు. ప్రకృతిని కాపాడుకుంటూ పర్యావరణ సమతుల్యత బాగుంటేనే మనం బాగుంటామన్నారు. ప్రకృతి దెబ్బతినడంతో క్లౌడ్ బరస్ట్ కారణంగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయన్నారు. అడవులు అంతరించిపోవడం వల్ల వనంలో ఉండాల్సిన కోతులు జనావాసాల్లోకి వస్తున్నాయన్నారు. కొత్తగూడెంలో medical college, earth sciences university, భూగర్భ శాస్త్రం ప్రపంచంలో ఎక్కడా లేని విశ్వవిద్యాలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి త్వరలో శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. కొత్తగూడెం కార్పొరేషన్ చాలా అవసరమని వివరించారు. విమానాశ్రయాన్ని టెక్నికల్గా విండ్ రోజ్ గాలి వాటం కారణంగా కొన్ని ఇబ్బందులు వచ్చాయని, త్వరలోనే ఢిల్లీ వెళ్లి మరొకసారి కేంద్రమంత్రితో మాట్లాడుతానని తెలిపారు. గోదావరి వాటర్ బేసిన్లో జల రవాణా సౌకర్యం అందుబాటులోకి తీసుకు రావడానికి కృషి చేస్తున్నామని, గోదావరి జలాలతో జిల్లాను సస్యశ్యామలం, సీతారామ ప్రాజెక్టుతో 100 కిలోమీటర్ల కాలవలను నిర్మించుకున్నామని, త్వరలోనే మిగతా పనులు పూర్తి చేస్తామని తెలిపారు. కొన్ని రాజకీయ పార్టీలు అవగాహన లేకుండా ఇతర జిల్లాలకు నీళ్లు ఇస్తున్నారని వితండవాదం చేస్తున్నారని, జెండాలు పట్టుకొని కార్యాలయాల ఎదుట ఆందోళనలు చేస్తే నీళ్లు రావని హితవు పలికారు. సీతారామ ప్రాజెక్టు నీళ్లను జిల్లాలోని అన్ని ప్రాంతాలకు ఇచ్చిన తర్వాతనే మిగతా జిల్లాల సంగతి చూస్తామన్నారు. భద్రాద్రి రాముడు చల్లగుంటే మనం బాగుంటామని, ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు తెలిపారు. విద్య, వైద్యం, వ్యవసాయంలో శాశ్వత ప్రాతిపదికన జిల్లా సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు.
తప్పకుండా మళ్ళీ తెలంగాణ పచ్చబడాలి అంటే అందరం కూడా దానికి దోహదపడాలి. యంత్రాంగంతో పాటు, ప్రజలతో పాటు, ప్రజాప్రతినిధులతో పాటు మనం కోల్పోయినటువంటి అటవీ సంపదను పునరుద్ధరించుకుంటూనే అవసరమైన మొక్కలు పేదలకి, అదేవిధంగా అడవి జంతువులకి ఉపయోగపడేటటువంటి మొక్కలు, ఈ దేశానికి సమాజానికి ఉపయోగపడే మొక్కల్ని డిఎఫ్ఓ గారు సప్లై చేయాలని, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా స్కూల్స్లో కానీ, డివైడర్స్లో కానీ, సోషల్ ఫారెస్ట్రీలో కానీ, రోడ్లు అమ్మటేసి అన్ని మొక్కలు కూడా ఉపయోగపడే మొక్కలు వేయాలి. కాబట్టి దయచేసి అటవీ శాఖ అధికారులు దాని మీద శ్రద్ధ పెట్టండి. వనమహోత్సవాన్ని విజయవంతంగా ఈ సంవత్సరం వనమహోత్సవంలో కొత్తగూడెం జిల్లా నెంబర్ 1గా ఉండాలనేది నా ఆకాంక్ష. అది అటవీ శాఖ అధికారులు తీసుకున్న శపథం. దానికి అనుకూలంగా జిల్లా యంత్రాంగం కూడా వాళ్ళకి సహకరిస్తుంది. తప్పకుండా కొత్తగూడాన్ని నెంబర్ 1 స్థానంలో ఉంచండి అని చెప్పి విజ్ఞప్తి. Thank you.